గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తికి తీవ్ర గాయాలైన ఘటన బాపట్ల జిల్లా బల్లికురవ మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే బల్లికురవ సంతమాగులూరు మధ్య రోడ్డులో గల గురువారం రాత్రి సుమారు 8:30 గంటల సమయంలో బల్లికురవ మండలం మల్లయ్యపాలెం గ్రామానికి చెందిన పల్లెపోగు పోతురాజు అనే వ్యక్తి సుమారు 40 సంవత్సరాలుంటాయి. అతను బల్లికురవ నుండి తన ఇంటికి వెళుతున్న క్రమంలో రహదారి మార్గంలో బైక్ మీద వెళుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్ళిపోయింది. అతను క్రిందపడి తీవ్ర గాయాలకు గురి అయ్యారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అక్కడ గమనించిన స్థానికులు 108కు కాల్ చేయగా అంబులెన్సులో గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం 108 సిబ్బంది స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Your voice our news, max9news.
తీసుకెళ్ళారు ఇప్పుడే, తీసుకెళ్ళారు ఇప్పుడే.
వచ్చిందా లైటు?
బండి నెంబరు.
దాకా బండి పోయినా కానీ ముందు టైర్ పోయినా వెనక టైర్ అటు వచ్చింది.